నమస్తే అండి. ఈరోజు మీకు వీధి చూపు, వీధి పోటు, వీధి సోల రోడ్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మన ఇల్లు అనుకోండి, ఇది పహరీ అనుకోండి. ఈస్టు, వెస్టు, సౌత్, నార్త్, తూర్పు, పడమట, ఉత్తరం, దక్షిణం అనుకోండి. మనకి ఈ ఇంటికి ఉంది. ఈ ఇంటికి ఎటు రోడ్లు వచ్చినా కానీ, అంటే తూర్పు నుంచి ఇటు నుంచి రోడ్లు ఉన్నా కానీ, ఇటు రోడ్డు ఉన్నా కానీ, ఇటు రోడ్డు ఉన్నా కానీ, సమాంతరంగా ఇంటికి ఇటు రోడ్డు ఉన్నా కానీ, మీ ఇంటికి ఎటు రోడ్డు ఉన్నా కానీ ఒకటే ఫలితం వస్తుంది. ఈ రోడ్డు ఉంటే రోడ్ల వల్ల ఎటువంటి చెడు ఫలితాలు రావు. రోడ్ల వల్ల ఒకటే ఫలితం వస్తుంది. ఇంటికి తూర్పు వైపు కానీ, పడమట వైపు కానీ, దక్షిణం వైపు, ఉత్తరం వైపు కానీ, దక్షిణం వైపు కానీ ఎటు రోడ్డు ఉన్నా కానీ ఈ ఇంటికి ఒకటే లాభం ఉంటుంది. అంతేగాని తూర్పు వైపు రోడ్డు ఉందని, ఉత్తరం వైపు రోడ్డు ఉందని ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి కొనద్దు. ఏ స్థలాన్నైనా ఏదైనా ఒకటేను. రోడ్ల వల్ల ఇబ్బంది ఉండదు. వీధి పోటు, వీధి చూపు అని చెప్పా కదా, వీటి వల్ల ఇబ్బంది ఉంటుంది ఇంటికి. ఇది ఉంది, దీనివల్ల ఇబ్బంది అవుతుంది ఇంటికి. అవి ఏ విధంగా ఇబ్బంది అవుతుందని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు రోడ్ల గురించి తెలుసుకుందాము. ఇంటికి వ్యతిరేక దిశలో రోడ్డు వచ్చినప్పుడు, ఈ ఇంటికి వ్యతిరేక దిశలో రోడ్డు వచ్చినప్పుడు మాత్రమే ఈ ఇంటికి ప్రమాదం జరుగుతుంది. వీటినే వీధి పోటు అంటాము. వాటి గురించి మొత్తము నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈస్ట్, వెస్ట్, సౌత్, నార్త్. ఇప్పుడు మీకు వీధి చూపు, వీధి పోటు గురించి చెబుతాను. వీధి పోటు అంటే ఈ ఇంటికి, ఇంట్లో నివసించే వారికి ఇబ్బంది పెట్టేదాన్ని వీధి పోటు అంటాము. అది నెగిటివ్. వీధి చూపు అంటే ఈ ఇంటికి ఉపయోగకరంగా వాళ్ళ అభివృద్ధికి ఉపయోగపడేదాన్ని వీధి చూపు అంటాము. వీధి చూపు అంటే చల్లంగా చూడమని వీధి చూపు అంటాము. వీధి పోటు అంటే ఇబ్బంది పెట్టేదాన్ని వీధి పోటు అంటాము. వీధి పోటు వీధి చూపుకి తేడా ఇప్పుడు నేను చూపిస్తాను. అవి ఎక్కడ రోడ్లు వస్తే వీధి చూపు వస్తుంది, ఎక్కడ వస్తే ప్రాబ్లం అవుతుంది, ఎక్కడ వస్తే బాగుంటుంది, ఎక్కడ వస్తే ఇబ్బంది పెట్టేది అనేది ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ ఇంటిని నాలుగు భాగాలు చేసుకుంటే, అంటే ఈ స్థలాన్ని నాలుగు భాగాలు చేసుకున్నాను. ఇల్లు కానీ స్థలం కానీ ఏదైనా సరే నాలుగు భాగాలు చేసుకుంటే ఇది ఈశాన్యం అవుతుంది, ఇది ఆగ్నేయం అవుతుంది, ఇది నైరుతి అవుతుంది, ఇది వాయువు అవుతుంది. ఇట్లా నాలుగు భాగాలు చేసుకుంటే ఇక్కడ మనకు వచ్చేదానికి వచ్చేకి తూర్పు ఈశాన్యము, తూర్పు ఈశాన్యము, ఇది తూర్పు ప్లస్ ఈశాన్యము, ఇది తూర్పు ఈశాన్యం అంటాము. తూర్పు నుంచి ఈ విధంగా రోడ్డు వచ్చే తూర్పు ఈశాన్యము వీధి చూపు అంటాము. ఇది మంచిది. దీనివల్ల వీళ్ళకి ఈ ఇంట్లో ఉండేవారికి సమాజంలో మంచి పేరు వస్తుంది. వీరు బయట సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతి సంపాదిస్తారు. రాజకీయంగా కూడా బాగా పలుకుబడి ఉంటుంది. రాజకీయంగా కూడా బాగా ఎదుగుతారు బాగా. దీనివల్ల చూపు, ఇది తూర్పు ఈశాన్యం చూపు. ఇకపోతే ఇక్కడ ఇది కూడా ఉత్తరం ప్లస్ ఈశాన్యము, ఉత్తర ఈశాన్యము, ఇది చూపు. ఇది కూడా చాలా మంచిది. దీనివల్ల ఈ ఇంట్లో వాళ్ళు బాగా ఆర్థికంగా ఎదుగుతారు, డబ్బు సంపద బాగా వస్తుంది. కానీ ఇక్కడ ఒకటి గుర్తుంచుకోండి, దీనితో పాటు ఇంట్లో అంతా vastu అనేది బాగా ఉండాలి. బాగున్నప్పుడే దీనివల్ల వీళ్ళకి మంచి జరుగుతుంది. దీనివల్ల అంతా మంచి జరుగుతుంది. ఇంకొకటి, ఇది దక్షిణము ప్లస్ ఆగ్నేయము, దక్షిణ ఆగ్నేయము, ఇది ప్లస్ ఏను. ఈ దక్షిణ ఆగ్నేయము వీధి చూపు ఉంటే వీరికి ఇది లాభం చేస్తుంది. ఈ ఇంట్లో వాళ్ళు సుఖ సంతోషాలతో ఉంటారు, అంతా లాభం ఉంటుంది. ఈ ఇంట్లో వాళ్ళందరూ చాలా బాగా ఉంటారు కలిసికట్టుగా.
తర్వాత ఇంకొకటి పడమట వాయువు, ఇది కూడా ప్లస్సేను, ఇది కూడా వీధి చూపేను, దీనివల్ల లాభమేను, అంతా మంచి జరుగుతుంది. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి, సమాజంలో మంచి పేరు ఉంటుంది, వీరు చెప్తే ఎవరైనా మాటింటారు. ఇది చాలా చాలా మంచిది, ఇది పాజిటివేను. ఇంకోటి వచ్చరికి తూర్పు ఆగ్నేయము, తూర్పు ఆగ్నేయము ఇది మైనస్, దీనివల్ల ఇబ్బంది లేను. తూర్పు ఆగ్నేయం వల్ల అనారోగ్యం ఒకటి, ఆర్థిక ఇబ్బందులు, ఇంట్లో ప్రాబ్లమ్స్, ఇంట్లో వారి మధ్య గొడవలు, ఆడవారికి హెల్త్ ప్రాబ్లమ్స్, ఫైనాన్స్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ ఈ తూర్పు ఆగ్నేయం వీధి పోటు వల్ల వస్తుంది. ఇది మైనస్, ఇది ఉండకూడదు, దీనివల్ల అంత మంచి జరగదు. తర్వాత ఇక్కడ నుంచి ఇది కానీ ఇది దక్షిణ నైరుతి, దక్షిణ నైరుతి వీధి పోటు, ఇది మైనస్, ఇది కూడా ఉండకూడదు. దీనివల్ల కూడా చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ దక్షిణ నైరుతి వల్ల వీధి పోటు ఉంటే ఈ ఇంట్లో ఆడవారికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ ఇంట్లో వారికి కొంచెం కోర్టు కేసులు కానీ గొడవలు కానీ లాంటివి కూడా వస్తాయి, చెడు సమస్యలు వస్తాయి. అందువల్ల కొంచెం ఇది కొంచెం డేంజరేను. ఇంకోటి వచ్చరికి ఇది కూడా ఉండకూడదు, ఇది కూడా మైనసేను. పడమట నైరుతి వీధి పోటు అంటాము, ఇది కూడా వీధి పోటేను, ఇది కూడా ఉండదు. ఇది మగవారి మీద చాలా ప్రభావం చూపిస్తుంది, ఆర్థికంగా కానీ ఆరోగ్యంగా కానీ ఇంకా సేవింగ్ సైడ్ కానీ అన్ని విధాలుగా ఇబ్బంది పెడుతుంది. ఇది కూడా మంచిది కాదు, ఇది కూడా ప్రమాదకరమైందేను. ఇకపోతే ఇటు ఉత్తర వాయువు, ఉత్తర వాయువు అనేది ఇంతకుముందు వీడియోలో చెప్పాను, ఇది కూడా ప్రమాదకరమైన. ఈ ఉత్తర వాయువు వీధిపోటు వల్ల ఈ ఇంటి యజమాని స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేడు, స్థిరమైన ఆలోచనలు రావు, అవి కూడా చాలా ప్రమాదకరంగా ఉంటాయి. ఉదయం ఒక మాట అంటే సాయంత్రం ఒక మాట ఉంటాడు. దీనివల్ల కోర్టు కేసులు, తగాదాలు, అన్నదమ్ముల మధ్య తగాదాలు, ఆస్తి తగాదాలు, భార్యాభర్తల మధ్య తగాదాలు, ఈ విధంగా చెప్పుకుపోతే చాలా విధంగా ఉంటాయి. వీటిల్లో ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి. ఇవి ప్రమాదకరమైనవి. ఇది ఓకే, ఇది మంచిదేను, ఇది మంచిదేను, ఇది మంచిదేను, ఇది ఓకే, ఇది ఓకే, ఇది ఓకే, ఇది ఓకే. ఈ నాలుగు మంచివేను, ఇవి ఉండకూడదు. కాబట్టేసి మీరు స్థలాలు కొనుక్కునేటప్పుడైనా సరే, పాత ఇల్లు కొనుక్కునేటప్పుడైనా సరే, ఇల్లు కట్టుకునేటప్పుడైనా సరే, ఈ స్థలం కానీ ఇంటికి కానీ వీధి చూపు ఉందా, వీధి పోటు ఉందా ఒకసారి చెక్ చేసుకోండి. వీధి చూపు అంటే మీకు ఇబ్బంది పెట్టకుండా అంతా మంచి చేస్తుంది. వీధి పోటు అంటే మిమ్మల్ని చాలా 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 ఇబ్బంది పెడుతుంది. కాబట్టేసి ఈ వీడియో చూసినప్పుడు మీరు మీ ఇంటి స్థలం కానీ మీకు సంబంధించినవి ఏవైనా కొత్త స్థలాలు కొనుక్కున్నా మీ ఇల్లు కానీ ఒక్కసారి ఈ విధంగా చెక్ చేసుకోండి. మీకు వీధి చూపు ఉందా, వీధి పోటు ఉందా ఒకసారి చెక్ చేసుకోండి. వీటికి కూడా రెమెడీస్ ఉన్నాయి. మన అడ్వాన్స్లో వీటికి కూడా రెమెడీస్ ఉన్నాయి. వీధి పోటు ఉంది ఎట్లా ఎట్లా అనుకోవద్దు. వీధి పోటు కూడా రెమెడీలు ఉన్నాయి, వీధి చూపుకి రెమెడీలు ఉన్నాయి, వీధి పోటుకు రెమెడీలు ఉన్నాయి. కాబట్టి టెన్షన్ పడద్దు. నన్ను సంప్రదిస్తే మీకున్న ప్రాబ్లంని నేను ఒక్కసారి చెక్ చేసి అది వీధి చూపా వీధి పోట ప్రాబ్లం అనేది ఒక్కసారి కన్ఫర్మ్ చేసుకొని దానికి సింపుల్గా రెమెడీ చేసుకోవచ్చు. ఎటువంటి టెన్షన్ పడవసరం లేదు.